మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
లీగల్ యాక్షన్ మీద, లీగల్టీ మీద రావడం జరిగింది ఇక్కడ. దానికి పని కట్టుకొని కోడిగుడ్డు మీద ఈగలు ఈగినట్లు ఏది పడితే అది రాసి, ఏది పడితే అది రేటింగ్ల గురించి చేయడం అనేది తప్పది. జర్నలిస్ట్ అనేది కొన్ని విలువలతో కూడుకున్నది జర్నలిజం. కనుక దానికి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మేమే చెప్తాం కదా, ఎందుకు వచ్చింది ఢిల్లీ కంటే మేము చెప్తాం ఎందుకు వచ్చింది. ఊహించుకొని ఎవరో చెప్పారని చెప్పి రాస్తాం మంచిది కాదు, అది జర్నలిజం కూడా మంచిది కాదు. ఖచ్చితంగా మేమందరం తెలంగాణ అభివృద్ధి గురించి పాటుపడతాం. ప్రజలు మళ్ళీ మాకు అవకాశం ఇస్తే బ్రహ్మాండంగా పనిచేస్తాం. వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రు, తెలంగాణకి ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుందో మేము సలహాలు ఇస్తాం, సూచనలు ఇస్తాం, కొట్లాడతాం ఒక ఉద్యమకారులాగా. ఇదే ఇక్కడ తెలంగాణ పేరు చెప్తే రూములు కూడా ఇవ్వకుండ్రి, ఇలా అడ్డ మాట్లాడి కూడా ఆంక్షలు ఉండేవి. మరి ఇలా ఎంత స్వేచ్ఛ ఉంది తెలంగాణ వచ్చినందుకే కదా. ఎట్లొచ్చింది? ఎంతోమంది అమరులు అయితే వచ్చింది, ఎన్నో సంఘాలు, ఎన్నో జాతులు కొట్లాడితే వచ్చింది. ఒకరు ఇద్దరని కాదు, అన్ని వర్గాలు, పేద పీడిత వర్గాలు, ముఖ్యంగా వృత్తులు, వృత్తి జాతులు, రైతుల నుంచి మొదలుకుంటే అందరు కొట్లాడితే వచ్చింది తెలంగాణ. ఉట్టుట్టుగా ఏదో అని మాట్లాడి విలీనమవుతుంది, మొత్తం కలిపేస్తుర్రు, పార్టీ పోతుంది అనేది దయచేసి మారుకోండి. అవి అది మంచి పద్ధతి కాదు. మీకు చాలా అంశాలను చెప్పడానికి ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఏంది గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. అసత్య ప్రచారాలేనా? జయశంకర్ గారు ఉండ్రి, ప్రొఫెసర్ జయశంకర్ గారు, వారు చెప్పేది తెలంగాణలో ఉద్యమం చేయండి, కానీ తెలంగాణ ఉద్యమంలో చాలామంది సమైక్యవాదులు చేరుతారు, మేము కూడా తెలంగాణ జాగ్రత్త ఉండాలని చెప్పేది. మేము సంఘాలు పెట్టేటప్పుడు మాకు చెప్పేది సంఘాలు పెట్టండి, కానీ ఈ సంఘాలలో మళ్ళా సమైక్యవాదులు జొరగొడతారు, వాళ్ళు ఎట్లా గుర్తుపట్టాలంటే అని చెప్పేది. సెక్రటరియట్ కాడ సోరకాయన అన్నకాయన ఎట్లా గుర్తుపడతారో గట్ల సంఘాలు పెట్టేటప్పుడు కూడా తెలంగాణలో కొన్ని కులాలు ఉంటాయి, కొన్ని వృత్తులు ఉంటాయి, కొన్ని గోత్రాలు ఉంటాయి. వాళ్ళ ఊరి పేర్లతోనే ఆంధ్రాని ఉంటుంది, జాగ్రత్త, వాళ్ళతోనే తెలంగాణ కష్టమవుతుంది, ఇందులో సంఘాలలో జొరి నాశనం చేస్తారు, మన అస్తిత్వాన్ని పోగొడుతుంది. మరి మేము ఎంత అప్రమత్తంగా ఉన్నా అక్కడక్కడ జరిగిపోతూ ఉన్నాయి. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది నాకు. సరే, సమయం సందర్భం వస్తుంది, సమయ సందర్భం వచ్చినప్పుడు ఎట్లా కాపాడుకోవాలి. ఇలా మేము ఒక్కరికి వ్యతిరేకం కాదు, హైదరాబాద్లో అన్ని రకాల ప్రజలు ఉన్నారు. అదే వేరే ప్రాంతంలో అంటే ఎన్ని ఇబ్బందులు ఉండేటివి, కానీ ఇలా హైదరాబాద్లో ఇబ్బందులు కలగకుండా అందరిని కాపాడుకుంటూ తెలంగాణ అభివృద్ధి చేసుకుంటూ ఒక పద్ధతి ప్రకారం పోతున్నాం. ఎక్కడ విధ్వంసాలు గొడవలు చేయలే.
మరి ఈరోజు పని కట్టుకొని ఒక పార్టీని బదనాం చేయడం తప్పది. అది ఎటువంటి వ్యక్తులు చేస్తారో మాకు తెలుసు, మాకు అర్థమవుతుంది ఎలాంటి వ్యక్తులు కక్ష కడతారనేది తప్పది. మీ ఒక జర్నలిస్టులో విలువగల వ్యక్తులు ఉట్టిగట్టిగా పలస కావద్దు మీరు ఎవరు కూడా దయచేసి అనవసరంగా దీని మీద మాట్లాడి. సూర్యచంద్రుడు కింద మీద అయినా కానీ పార్టీ అనేది పోదు, గుర్తుపెట్టుకోండి. భూమి కింద మీద అయితే కూడా పోదు. భూమి ఉన్నంత వరకు ఈ పార్టీ ఉంటుంది, కాపాడుకుంటాం, మేమందరం కూడా కాపాడుకుంటాం, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకుంటాం. ఎమ్మెల్యేలు అసెంబ్లీలో తెలంగాణను ఉచ్చరించడానికి భయపడిన రోజుల్లో కూడా ఉద్యోగులుగా, ఉద్యమకారులుగా గట్టిగా నిలదీంచినాం. అలాంటి నికార్సైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి దాన్ని ఇంకోసారి అట్లా చేయొద్దని చెప్పి మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఒక పార్టీని, ఒక పార్టీ అస్తిత్వాన్ని ఉట్టే కేవలం ఇట్లా మాటలతో మాట్లాడి చేస్తే అది మంచి పద్ధతి కాదు. అది దయచేసి ఏమైనా కోపం ఉంటే ఇట్లా చేయకండి. ఏమైనా కోపం ఉంటే ఇక వేరేలాగా చూపించండి, మేము కోపం ఉండమని చెప్పి దాన్ని కూడా మేము ఏం చేయాలో ఆలోచన చేస్తాం. అంతేగాని మీడియా ముసుగులో మాత్రం అటువంటి పనులు మాత్రం దయచేసి చేయొద్దండి.
మీ పార్టీ బలహీనపడుతుంది కాబట్టి ఈ ఆరోపణలు వస్తున్నాయా?
అంటే ఎందుకు వస్తున్నాయి అంటారు? ఏదో నిప్పులేందో పొగరాదు అంటారు కదా, తాత్కారం.
చూడు, భారతీయ జనతా పార్టీ, బీజేపీ పార్టీ 2 ఎంపీలు ఉండ్రి. ఆ 2 ఎంపీలలో మా తెలంగాణ నుంచి ఒక ఎంపీ ఉండే, వరంగల్ నుంచి. 2 ఎంపీలు ఉన్నటువంటి బీజేపీ పార్టీ మొత్తం వెళ్ళిపోయిందా? కాంగ్రెస్ పార్టీ కూడా ఎంతమంది 10 మంది 10 మంది కూడా లేకుండా వెళ్ళిపోయిందా? మేము అన్నామా కాంగ్రెస్ పార్టీ 10-15 మంది ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోతుంది ఉండదని చెప్పినామా? బీజేపీ 2 పార్టీ 2 సీట్లు ఉన్నప్పుడు పోతా అన్నామా? ఏ పార్టీ పోదు, ఎందుకు బలహీనమవుతుంది? ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇంకో ఛానల్లో 2 లక్షలు ఇస్తా అంటే ఉరుకుతారు, పోయినంత మాత్రాన మొత్తం పోయినట్లా? అరే ఇస్తాడని ఆడిపోయిన తర్వాత మళ్ళీ 15,000 చేతిలో పెట్టినా అనుకో, ముఖమే వాడేసి మళ్ళీ వచ్చేస్తాడు ఇక్కడ. ఇవిడే కానీ ఆశ చూపించినప్పుడు మనిషి కనుక బతకాలి, అరే ఇన్ని ఇస్తాం అన్ని ఇస్తామంటే ఆశ పడిపోయిండ్రు, పోయినంత మాత్రాన మొత్తం పోయినట్లా, కథమైనట్లనా?
అంటే డబ్బులు ఇస్తే వెళ్తున్నారా సార్ మీ పార్టీ?
డబ్బులని కాదు, ప్రజలు రైతు బంధు ఎక్కువ ఇస్తాము అన్నప్పుడు చేసిండ్రు, 2000 పెన్షన్ 4000 ఇస్తామన్నప్పుడు నమ్మిండ్రు, ప్రతి మహిళకు 2,500 ఇస్తామన్నప్పుడు నమ్మిండ్రు, దళితులకు 2 లక్షల రూపాయలు డైరెక్ట్ బ్యాంకులో వేస్తామన్నందుకు 15 లక్షల రూపాయలు నమ్మిండ్రు, గొర్రెల పైసలు 2 లక్షలు బ్యాంకులో వేస్తామన్నందుకు నమ్మిండ్రు. ప్రతి వర్గానికి ఆశ చూపిస్తే పేద వర్గాలు కనుక అరే మాకు ఇంకా ఎక్కువ వస్తుంది ఆశ పడి నమ్మినంత మాత్రాన, ఓటేసినంత మాత్రాన, అధికారంలో వచ్చినంత మాత్రాన ఎప్పటికి ఉంటుందా? ఏ పార్టీ ఎప్పటికీ అధికారంలో ఉండదు. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రజలు మార్పు కోరుకుంటారు. మార్పు కోరినంత మాత్రాన మార్పు కంటిన్యూషన్ కూడా ఉండదు. చరిత్ర చెప్తా ఉంది, చరిత్ర మనకు చూపిస్తూ ఉంది ఈ దేశంలో. కనుక బలహీనమేం కాలేదు, బలంగానే ఉన్నాం.
బలంగానే ఉన్నాం. 39 సీట్లు ఇచ్చిందంటే అదేం బలహీనం కాదు. 39 సీట్లు అంటే మామూలు కాదు. నిన్న కాక మొన్న మా మహబూబ్నగర్లో local body election, local body MLC కూడా గెలుచుకున్నాం. లోకల్ బాడీ ఎమ్మెల్సీ కూడా మహబూబ్నగర్లో గెలుచుకున్నాం. ఏడు అక్కడిక్కడ కాదు, మళ్ళా మహబూబ్నగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లా మొత్తానికి 14 నియోజకవర్గాల సంబంధించిన ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్సీ కూడా గెలుచుకున్నాం. అంత మాత్రాన అది గవర్నమెంట్ పోయినంత మాత్రాన పార్టీ పోతుంది అంటే ఇదే న్యాయం అండి. ఇక్కడ
అంటే మాజీ మంత్రులు, ఎంపీలు, మిగిలిన వాళ్ళందరూ వరుస కట్టుకొని ఢిల్లీకి వస్తున్నారు. ఆ ఢిల్లీకి ఎందుకు వస్తున్నారు? బీజేపీతో చర్చలు జరిపేందుకని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ.
చెప్తున్నాం కదా, ఎమ్మెల్యే అనర్హత దాని మీద హైకోర్టులో కేసు వేసి తర్వాత హైకోర్టు డైరెక్షన్స్ హైకోర్టులో ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా అడగాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారమే మనం కొట్లాడుతూ ఉన్నాం అనర్హత దానిపైన. ఇక్కడ కూడా అడ్వకేట్స్ గెలిచినాం, సీనియర్ మోస్ట్ అడ్వకేట్ని కలిసినాం, సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు, అడ్వకేట్లు, వాళ్ళ సింపథైజర్స్, వాళ్ళకు కూడా అడిగినాం. వాళ్ళకు కూడా సంఘీకారం నుంచి మొదలుకుంటే చాలామంది అడ్వైజర్లు అడిగినాం, ఎట్లా ఇంకా దానిపైన లీగల్గా ఎట్లా పోవాలని చెప్పేసి. అంతే, పోయినంత మాత్రాన ఢిల్లీ వచ్చినంత మాత్రాన ఇట్లా అనుకుంటే ఎట్లయితుంది? తప్పది, ఇది మంచి పద్ధతి కాదు అది. మేము ఖచ్చితంగా మా పార్టీ ఉంటుంది, మేము ఉంటాం, తెలంగాణను కాపాడుకుంటాం. మాకు ప్రజలు 10 సంవత్సరాలు అధికారంలో ఇచ్చిండ్రు, సంతోషం. 10 సంవత్సరాలు ఇచ్చిన ప్రజలు ఇంకా ఎక్కువ అవకాశాలు వస్తాయని పేద పీడిత వర్గాలు, దళిత బహుజన వర్గాల వాళ్ళు, అరే ఇంకా మనం మన పిల్లలకి ఇంకా తొందరగా బాగుపడతామేమో, రైతులు ముఖ్యంగా మా రైతాంగం ఇంకా తొందరగా బాగుపడతామని ఆశతో వేసిండ్రు. 6 నెలల్లో ఇస్తామని 6 నెలలు అయిపోయింది, 8 నెలలు అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన హామీ నెరవేరిస్తే ప్రజలు, అన్ని హామీలు నెరవేరిస్తే ప్రజలు అవకాశం ఇస్తారు. మళ్ళీ హామీలు నెరవేర్చకపోతే ప్రజలు ఏం చేస్తారో మీకు తెలుసు. మేము ఇంత చేసినా మాకు ప్రజలు ఎట్లా జరిగింది 10 సంవత్సరాల తర్వాత, ఏం చేయకపోతే మళ్ళీ వాళ్ళకి అధికారం ఇస్తారా? మీరే విశ్లేషించండి.
అంటే రాష్ట్రంలో ఇంకొక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని బీజేపీ లాంటి జాతీయ పార్టీ ట్రై చేస్తుంది. ఇప్పటికే కొంతమేర వాళ్ళు కూడా మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో సక్సెస్ అయ్యారు.
రాజకీయ పార్టీలు అన్న, రాజకీయ పార్టీలు ప్రతి రాజకీయ పార్టీ ఆ పార్టీ ఎదగడానికి ప్రయత్నాలు చేస్తే తప్పేం లేదల్లా. కానీ ప్రజలు చూస్తారు కదా, ఒక జాతీయ పార్టీ ఎదగాలన్నప్పుడు ఒక